వైఎం సెక్స్ న్యూస్కి స్వాగతం కుకట్పల్లి నియోజకవర్గంలోని పెండింగ్ లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని కుకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కోరారు జోనల్ కమిషనర్ ని కలిసి వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు మాట్లాడుతూ నియోజకవర్గంలోని రోడ్లు నాణాలు డ్రైనేజీ కమ్యూనిటీ హాల్స్ చెరువుల సుందరీకరణ పెండింగ్ పనులను పూర్తి చేయాలని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు జోనల్ కమిషనర్ గారిని కలిసి వినతి పత్రాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహయాదవ్ ఫతేనగర్ కార్పొరేటర్ సతీష్ గౌడ్ బాలనగర్ కార్పొరేటర్ రవీందర్ రెడ్డి మందరి శ్రీనివాసరావు శిరీష బాబురావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు మున్సిపల్ కమిషనర్ గారిని జీసీబీ గారిని మాట్లాడి కుక్కడి పిల్ల ఉన్నటువంటి మేజర్ గా వర్షాకాలం కాబట్టి ఇంకొక నాలుగు తర్వాత ఎండాకాలంలోనే ఈ నారల మీద హాస్పిటల్ చాలా ఇబ్బంది అయింది నారల శాంక్షన్ లా కొంత బడ్జెట్ బడ్జెట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఆ బడ్జెట్ ఇచ్చింది ఇంకొక బడ్జెట్ పెండింగ్ ఉంటే కంప్లీట్ చేయగలిగితే ప్రజలకు ఇబ్బంది అని చెప్పి నేను నేనున్నటువంటి జెర్సీ గారికి మాకు హాస్పిటల్ అందరం కలిసి ప్రమాణం ఇచ్చాం సుందంచెరి నుంచి మైసమ్మచేరు దాకా అదేవిధంగా దీనదయాల్ నగర్ నుంచి మత్తనాడు దాకా ఉన్నటువంటి బిల్డింగ్ వాళ్ళు కొద్దిగా పెండింగ్ ఉన్నాయి అవే కూడా అడిగాం అదేవిధంగా ఉన్నటువంటి సమస్యలు ఎక్కడెక్కడైతే పార్కులు ఎక్కడెక్కడైతే ఎక్కడైతే గ్రేవ్ గార్డులు అవన్నీ ఉన్నాయో అన్నీ కూడా మేడం చూసి తీసుకొచ్చినట్టు కొత్తగా వచ్చింది కాబట్టి జెర్సీ గారు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇవన్నీ కూడా చేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాడు ప్రజలను దృష్టి పెట్టుకొని ప్రజలను పెద్దలో మన వర్షాకాలంలో ఇబ్బంది జరిగి ప్రజలు ఇబ్బంది మనం మనకి ఎప్పుడూ మీరు కూడా చూశారు మీ టీవీలో చూపెట్టుగా ఎప్పుడ పెద్ద నీళ్ళు వచ్చి ఇబ్బంది అయ్యాయి అది కూడా కన్సల్ట్ ఆఫీసర్లను టౌన్ ప్లానింగ్ ఆఫీసర్లు ఇచ్చేజీ డిపార్ట్మెంట్ ఎంఆర్లు అందరికీ విజిట్ చేసిన తర్వాతనే కార్యక్రమం పెట్టాం మేము పూర్తి సహ సహకారాలు అందిస్తామని మనం జెర్సీగా చెప్పడం జరిగింది మాకు కావాల్సింది ఒకటే మా పబ్లిక్ ఓట్లు వేశారు మనం ఇంకా పెద్దగా గెలిపించురాడు ప్రజలకు ఉన్న సమస్యలను పరిష్కరించడానికి మా కార్పెట్టర్లో మేము అందరం కూడా మీకు సపోర్ట్ చేస్తాం గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం ప్రజలకు ఉన్న కష్టాలను తీర్చుమని అడిగాం అది గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి మాకున్న సమస్యలు మేజర్గా వర్షకాలం లోపట లోపల మైసమ్మాచారచ్చేటటువంటి ఏదైతే నాలా ఉందో అది చాలా భయంకరమైన పరిస్థితి అది ఎక్కువగా టేకప్ చేయమని అడిగాం ఎక్కడైతే మన వర్షకాలం వచ్చి ఇబ్బంది పడ్డారో ప్రజలందరూ కూడా అవన్నీ కూడా టేకప్ చేయమని రైట్ రైటింగ్లు ఇచ్చాం దానికి నిధులు కన్సల్ట్ ఉన్నటువంటి కన్సల్ట్ కమిషనర్ గారు కూడా ఇచ్చి వచ్చాం కాబట్టి మీరు కూడా దీన్ని ఒకసారి విజిట్ చేసి ఏమని చెప్పి చేయలేదు చెప్పాను